ఏపీలో అధికార పార్టీ ఆగడాలకు అంతుపొంతు లేకుండా పోతుంది. అధికారం చేతిలో ఉంది కదా అని తమ ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు. మొన్నటి మొన్న తన పాలన నచ్చిన వారు పెన్షన్లు తీసుకోవద్దని, తాను వేసిన రోడ్లపై నడవద్దని సీఎం హెచ్చరించారు. అయితే A.P మంత్రి తమ సమస్యలు విన్నవించుకుందామని ఎదురొచ్చినా సరే వారి భుజం మీద ఓ కండువ కప్పేసి వారిని TDP కార్యకర్తలుగా తీర్మానించేస్తున్నారు. సహాయం కోరితే కండువాలు కప్పడమేంటని జనం ఆశ్చర్యపోతున్నారు. దీంతో రంగంలోకి దిగిన వైసీపీ ప్రెస్ మీట్ పెట్టి మరీ TDP ని దులిపించేసింది. తాజాగా కృష్ణా జిల్లా మచిలీపట్నం పరిధిలోని ఎస్ఎస్ గొల్లపాలెం గ్రామంలో వైసీపీ కార్యకర్తలు దీనిపై ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలు వివరించారు. జూలై 2వ తేదీన మంత్రి కొల్లు రవీంద్ర సీతారామపురం గ్రామంలో పర్యటించారని, పర్యటనలో భాగంగా TDP నేత మట్టా బాలశ్రీనివాస్ ఇంటి వద్ద ఆగారని చెప్పారు. ఆ సమయంలో కొంతమంది ప్రజలు తమ సమస్యలు విన్నవించుకునేందుకు వెళ్లినట్లు తెలిపారు. అయితే వారి సమస్యలను వినాల్సిన మంత్రి రవీంద్ర వారి మెడలో TDP కండువాలు కప్పి పార్టీలోకి కొత్త చేరికలంటూ ప్రచారం చేసుకున్నారని మండిపడ్డారు.